Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక ఈ రోజు అయితే లంచ్లోకి ఇలా పాలకూరతో ఫ్రై అయితే చేసిన. ఇక దీన్ని అయితే వీడియో తీసి మీకైతే షేర్ చేద్దామని చెప్పేసి పెడుతున్నా. ఇక చూస్తున్నారు కదా, కర్రీ అయితే చాలా టేస్టీగా ప్లస్ ఈజీగా చేసుకోవచ్చు. ఇక దాని ప్రిపరేషన్ ఏంటో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దాన్ని అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ కూడా చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చూసిరు కదా, కర్రీ ఇట్లా ఉడుకుతున్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది. పాలకూరతో ఊకే పప్పు వేసుకొని పాలకూర పప్పులా కాకుండా ఇలా చేసుకుంటే ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేసి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఇక చూసారు కదా, ఇలా పాలకూర అయితే తీసేసుకొని దాని కాడలు అయితే అన్నీ తుంచేసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది కదా పాలకూర కూడా, చూస్తున్నారు కదా. ఇలా పాలకూరను తీసుకొని వీటిని అయితే మంచిగా కట్ చేసుకుందాం. సో ఇట్లా కట్ చేసుకున్న పాలకూరని మంచిగా ఒక 2-3 టైమ్స్ వాటర్ పోసుకుంటూ అలా మంచిగా ఒక 2-3 టైమ్స్ మంచిగా కడుక్కోండి. నేను చూస్తున్నాను కదా, అలా మంచిగా కడుక్కున్న తర్వాత దాన్ని అయితే ఒక జాలిగంపలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అన్నీ ఆ జాలి తట్టల నుంచి బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇక దీనిలో మనకు కర్రీకి సరిపడేంత ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పావునర పోసుకున్నా. దీనిలోనే జీలకర్ర అయితే వేసుకుంటున్నా. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేయండి పచ్చిమిర్చితో పాటు, మంచి టేస్ట్ అనేది మంచిగా కర్రీకి పడుతుంది అన్నమాట. ఫస్ట్ సాల్ట్ వేసుకుంటే, ఎప్పుడైనా ఫస్టే సాల్ట్ వేసుకోండి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి కట్ చేసినవి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోండి. సాల్ట్ కర్రీ అయిపోయిన తర్వాత వేసుకోవద్దండి ఎప్పుడు కానీ, ముందు వేసుకోండి, ఎందుకంటే బీపీ లాంటివి రాకుండా ఉంటవి. చూసి కదా, ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎల్లిపాయలు ఉంటాయి కదండి, అవి దంచి పెట్టుకున్నాను, అవి వేసుకుందాం. ఎల్లిపాయ ముద్ద అయితే ఇప్పుడు వేస్తాను చూడండి. ఎల్లిపాయలు వేసుకుంటున్నా. కొంచెం కచ్చా పచ్చా దంచుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను నార్మల్గా రోట్లో వేసి కచ్చా పచ్చా దంచుకున్నదే వేసుకున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయితే ఎల్లిపాయ స్మెల్ అనేది మనకు వస్తూ ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అది ఫ్రై అయిన తర్వాత అట్లా స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూసి పసుపు యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు కొంచెం
ఇప్పుడు మన కలర్ అన్నీ చేంజ్ అయిపోయిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఏ ఆకుకూరలో కానీ పసుపు అనేది కొంచెం లైట్గానే వేసుకోండి. తోటకూర వండుకున్నా పాలకూర వండుకున్నా, ఎందుకంటే ఎక్కువగా వేసుకోవద్దు ఆకుకూరల్లో పసుపు అనేది. చూసి కదా, ఇట్లా మంచిగా కడిగి పెట్టుకున్న ఉన్నది కదా పాలకూర, అది కూడా అందులో వేసేసుకొని మంచి అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. చూడండి, వేసినప్పుడు ఇంత ఉంది పాలకూర, కానీ కర్రీ అయితే ఒక గంటెడు అయిందండి.
మన తోటకూర అన్న కొంచెం ఎదుగవుతుంది కానీ పాలకూర కర్రీ నేనైతే ఒక 5 కట్టలు తీసుకున్నా, 5 కట్టలకి ఇంత అయింది కర్రీ. అంటే ఒక పూటకు వండుకుంటే సరిపోతుంది అనుకోండి. కాకపోతే ఏంటంటే చాలా తక్కువ అయిపోతుంది అనమాట కర్రీ, మంచిగా మగ్గిపోయి ఉడికిపోయి కొంచెమే అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టమాటాలు మాత్రం వేసుకోవద్దండి పాలకూరలో. ఇక ఇట్లా ఉడికేటప్పుడు కొంచెం ఒకసారి మూత పెట్టేసుకుందాం మనం. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది మనకు. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. ఎక్కువ టైం కూడా పట్టదండి, నాకు 15 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆకుకూరలు ఏవైనా తొందరగా ఉడికిపోతాయి కదా. చూసిలా కొంచెం కొత్తిమీర వేసినాక ఎంత బాగా కనిపిస్తుంది కదా కలర్ అయితే. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది పాలకూర కర్రీ. కానీ నేనైతే అన్నంలో వేసుకుని తిన్నాను, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. సాల్ట్ ఫస్టే వేసుకున్నాం కాబట్టి కర్రీ కూడా మంచిగా పట్టింది ఉప్పు. ఇక మీకు కూడా నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఇక మీకు నచ్చితే మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ కూడా కొట్టండి. Thank you for watching.